ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మరిన్ని తీసుకుంటే చాలా బాగుంటుందండి. సోంపు వాసన గమగమలాడుతా మంచి వాసన వచ్చిందండి ఈ కర్రీ. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలతో వేయించుకుంటే అండి చాలా టేస్ట్గానే ఉంటుంది. బాగా ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి మసాలాలు యాడ్ చేసుకోవాలి.